Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to ninety rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one sixty rupees second quality Kolar. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. One sixty rupees to two twenty rupees first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two forty rupees Kolar top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one forty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి నూట తొంభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One fifty rupees to one ninety rupees Kolar first quality, sorry, Kalakada first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. Two hundred rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ రెండు మార్కెట్ల యాక్షన్ రన్నింగ్లోనే ఉంది. ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.